అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందరికి ఒక మంచి స్వీట్తో వచ్చానండి. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇది మన ఇంట్లో ఉన్న వస్తువుతోనే దీన్ని బాగా గ్రాండ్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ప్లేట్లో ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుందామండి. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను, దీన్ని మైదాతో కూడా చేయొచ్చండి, కానీ గోధుమ పిండి హెల్తీగా ఉంటుందని తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా సోడా, వంట సోడా అండి, మనం ఇడ్లీ సోడా అంటాం కదా, దాన్నే వంట సోడా అంటారు. ఇప్పుడు ఈ మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. మనము పిండి మొత్తం బాగా కలుపుకోవాలి, ఎందుకంటే మనకు వేసిన సోడా కానీ ఉప్పు కానీ పిండిలో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక 3 స్పూన్ల నూనె బాగా వేడి చేసుకొని మన పిండిలో అయితే వేసేద్దాము. ఇది వేయడం వల్ల ఏమంటే మనకు స్వీట్ అనేది పైన కొంచెం క్రిస్పీగా వచ్చిన లోపల బాగా మెత్తగా వస్తుంది. మనం పాకంలో వేసినప్పుడు కూడా మనకు స్వీట్ అనేది బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు నూనె వేసాం కదా, కాలుతుంటుంది కాబట్టి ఒక స్పూన్తో ముందు కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా నూనెలో మిక్స్ అయ్యేలాగా స్పూన్తో మనము నూనె వేడిగా ఉన్నప్పుడు కలుపుకోవాలి. ఒకసారి కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో మొత్తం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మనం నూనె వేసిన తర్వాత ఎంత మిక్స్ చేస్తే మనకు స్వీట్ అనేది అంత బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిగా బాగా మొత్తం పిండిని బాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా మనకు ఉంటలు లేకుండా మనం వేసిన నూనె మొత్తం పిండిలో బాగా పట్టేలా కలుపుకోవాలి. కలర్ కూడా మనకు లైట్గా చేంజ్ అవుతుంది, లైట్ గోధుమ కలర్ వస్తుందండి పిండి కూడా. ఈ విధంగా మనం పిడికిలు పెట్టినప్పుడు మనకు పిండి అనేది ఇలా ముద్దగా రావాలి. అప్పుడే మనం చేసే రెసిపీ అనేది చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా, నేను 2 సార్లు చేసి చూపించాను కదా, ఆ విధంగా రావాలి. ఆ విధంగా రాలేదంటే కొంచెం నూనె మరి వేడి చేసి వేయండి, మనం అనుకున్న పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి మన చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మధ్యస్థంగా కలుపుకుంటే మనకు స్వీట్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, పిండి మొత్తం బాగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఈ విధంగా చపాతి పిండి ఎలా కలుపుతామో ఆ విధంగా కలుపుకోవాలి. మీకు చూస్తున్న ఐడియా వస్తుంది కదా, ఏమాత్రం మనకు గట్టిగా ఉందో మెత్తగా ఉందనేసి. మధ్యస్థంగా కలుపుకుంటే స్వీట్ అంత టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వేలు తిల్లాలి చూడండి, మనకు నొక్కుళ్ళు అయితే కొంచెం ఇదిగా పడతాయి. ఇప్పుడు దీన్ని ముద్దగా చేసి ఒక అరగంట సేపు మనం మూత మూసి పెట్టేద్దాము. ఆ లోపల పిండి అనేది బాగా సెట్ అయిపోతుంది. ఈ లోపల ఏం చేద్దామంటే స్టవ్ మీద మనం గిన్నె పెట్టేసి మనం పిండి ఏ కప్పుతో తీసుకున్నామో ఆ పిండితో ఒక ముక్కాలు భాగం బెల్లం అనేది తీసుకోవాలి. అలాగే మనం ఎంత బెల్లం తీసుకున్నామో అంతే కప్పుతో నీళ్ళు అయితే పోసుకుని బెల్లం మొత్తం బాగా కరిగేలాగా మనము ఫస్ట్ చేసుకోవాలి. స్టవ్ అయితే నేను సిమ్లోనే పెట్టానండి, ఎందుకంటే మనం ఫస్ట్ బెల్లం మొత్తం బాగా నీళ్ళలో కరిగేలా చేసేద్దాము. ఎందుకంటే దీని తర్వాత ఇంకో ప్రాసెస్ ఉంటుంది కాబట్టి స్టవ్ని నేను హైలో కానీ మీడియంలో పెట్టలేదు. ఈ విధంగా మనకు బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ నీళ్ళని అయితే వడకట్టేద్దాము వేరే గిన్నెలోకి, ఎందుకంటే దీంట్లో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే మనకు వచ్చేస్తాయి కదా. ఇప్పుడు వేరే గిన్నెలో మన టీ వడకడతాం కదా, దాంతో మొత్తం బాగా బెల్లం పాకాన్ని బాగా వడకట్టేద్దాము. ఎందుకంటే డస్ట్ ఏమైనా కూడా మనకు ఆ జల్లిగంటలో వచ్చేస్తుంది.
మనం రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, అది బాగా ఒక అరగంట అయిందండి, బాగా సెట్ అయిపోయింది. మళ్ళీ ఇంకేం చేస్తామంటే ఇంకోసారి పిండిని బాగా కలుపుకుందాం మనము బేసన్లో అయితే. ఎందుకంటే ఇలా కలపడం వల్ల మనకు పిండి అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. మనకు ఏ షేప్లో కట్ చేస్తే ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది మనకు పిండి అనేది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే చపాతీ బండ మీద కొద్దిగా పిండి చల్లుకొని చపాతీలాగా అయితే మనము, నేను ముద్ద అయితే చూసారు కదా, ఇంత పెద్ద ముద్ద అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకు థిక్నెస్ లావుతనం కూడా రావాలి కదా, అందుకే పెద్ద ముద్ద తీసుకొని దీన్ని కొంచెం లావుగా మనము చేసుకోవాలి. మరి చపాతీలాగా సన్నగా కాకుండా పల్సగా కాకుండా కొంచెం మందంగా చేసుకోవాలండి. ఎందుకంటే మనం స్వీట్ చేస్తున్నాం కదా, స్వీట్ అనేది కొంచెం మందంగా ఉండాలి, మరి పల్సగా కాకుండా. ఈ విధంగా చపాతీ మనం ఎలా తిక్కుంటాం అలాగా బాగా లావుగా మందంగా అయితే తిక్కోవాలి. సమంగా నాలుగు పక్కల మనం చేసుకున్నామంటే మనకు షేప్ కట్ చేసేటప్పుడు బాగుంటుంది. చూసారు కదా, ఈ మందంగా అండి. ఈ మందంగా మనం కట్ చేసుకుంటే మనం అనుకున్న స్వీట్ అనేది కరెక్ట్గా వస్తుంది షేప్ అనేది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక మూత ఉంది కదా, ఇలా ప్లాస్టిక్ మూత ఏదైనా ఉన్నా కూడా దాంతో ఒక సైడ్ నుంచి ఈ విధంగా కట్ చేసుకుని వచ్చినామంటే మనకు అర్ధచంద్రాకారం అయితే వస్తుంది. ఫస్ట్ అయితే సరిగా రాదండి, సెకండ్ అయితే మనకు షేప్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, ఎడ్జెస్ కానీ నీట్గా వచ్చే మనకు మన అర్ధచంద్రాకారం ఎలా ఉంటుందో అలా అయితే వస్తాయన్నీ. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అయితే మనము నీట్గా కట్ చేసుకుందాము. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం బెల్లంతో చేస్తున్నాం కదా, బెల్లంతో చేస్తే ఎవరైనా దీన్ని ఈజీగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాంటి స్వీట్లు కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసామంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది ఈ షేప్ అనేది స్వీట్. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం వడగట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకాన్ని అయితే మళ్ళీ అదే గిన్నెలో కడుక్కునేసి వేసుకునేద్దాం మనము. ఎందుకంటే దీన్ని కొంచెం మనము చిక్కగా వచ్చేంత వరకు అయితే మనము బాగా ఉడకబెట్టుకోవాలి. మరీ గట్టి పాకం కాకుండా తీగ పాకం కాకుండా మనకు వేలతో ఇలా అంటే జిగట జిగటగా వస్తే సరిపోతుందండి. మరీ గట్టిగా చేసినా మనకు దాంట్లో స్వీట్ వేసినప్పుడు అది పీల్చుకోదు, దానివల్ల మనకు జస్ట్ జిగటగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకు స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకున్నాం కదా, దీంట్లో 2 ఎలక్కాయలని కొట్టి వేసుకుందాము. ఎలక్కాయలు అనేది మీ ఇష్టం అండి, కొంతమంది నచ్చకపోతే తీసేయచ్చు. చూసారు కదా, కొంచెం జిగటగా ఉంటే సరిపోతుంది మనకు. మనం అనుకున్న పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఎందుకంటే ఇది మనకు వేడిగానే ఉండాలి స్వీట్ దీంట్లో వేసేటప్పుడు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టిన స్వీట్లు ఉన్నాయి కదా, అర్ధచంద్రాకారంలో చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయే నూనె అయితే వేసుకునేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి మనకు నూనె వేడెక్కిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈ ముక్కలను అయితే తీసి వేసుకుందామండి. స్టవ్ అయితే మనము మీడియం కన్నా కొంచెం తక్కువలో పెట్టుకోవాలండి, మరీ సిమ్లో కూడా పెట్టకూడదు, నూనె అది పీల్చేస్తుంది. హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టకూడదు, మీడియం కన్నా కొంచెం తక్కువలో పెట్టాలి. ఎందుకంటే మనకు మనం వేసిన స్వీట్లన్నీ ఒకేలా కుక్ అవ్వాలి కాబట్టి మనం హైలో పెట్టేస్తుంటే తొందరగా రంగు వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉండిపోతుంది. దీన్ని కొంచెం తక్కువ టెంపరేచర్లోనే, మీడియం టెంపరేచర్లోనే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం అలా మనము ఫ్రై చేసుకున్నామంటే మన స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక్క సెకండ్ అలాగే వదిలేండి, అవే పైకి వస్తాయి మనకు. వేసిన వెంటనే మనం కలపకూడదు, ఎందుకంటే కింద అతుకుని ఉంటాయి కాబట్టి మనకు విరిగిపోతాయి కలిపితే. ఈ విధంగా ఒక సెకండ్లో కొంచెం పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా మనం ఏదైనా ఒక కమ్మితో కానీ చాకుతో కానీ ఈ విధంగా కలుపుకోవాలి, మరి గంటి పెట్టకుండా. ఇలా కలుపుతూ ఉంటే మనకు అన్ని సైడ్లలో మనం వేసిన స్వీట్ అనేది బాగా ఫ్రై అవుతుంది. లేదంటే ఒక పక్క మరీ బ్రౌన్ కలర్గా, ఒక పక్క కొంచెం తెల్లగా ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా మెల్లిగా కలుపుకోవాలి మనం. చూసారు కదా, మనకైతే మంచి కలర్ అయితే వచ్చేసింది. ఈ కలర్ వచ్చిన తర్వాత మనము ఇంకా తీసేయడమే అండి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, నల్లగా అయిపోతాయి. ఈ విధంగా జల్లిగడ్డతో ఒకదాని తర్వాత మెల్లిగా కలుపుకోవాలి. ఇది ఎంత స్లోగా కుక్ చేసుకుంటే మనకు అంత పర్ఫెక్ట్ కలర్ అనేది వస్తుంది. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే మొత్తం మనము తీసేద్దామండి. ఈ విధంగా మనకు మంచి కలర్ రావాలి. అలానే మరీ మార్చకుండా నల్లగా ఈ కలర్ ఉన్నప్పుడు తీసేసామంటే మనం బెల్లం పాకంలో వేసినప్పుడు కలర్ కూడా మంచి కలర్ వస్తుంది, మన గులాబ్ జామున్ కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేద్దాం దీన్ని. అలాగే ఇంకో వాయిని కూడా అలాగే వేసుకునేద్దాం మనము. స్టవ్ని మనము మీడియం కన్నా తక్కువలో పెట్టేసి మొత్తం మనం తయారు చేసుకున్న స్వీట్ ముక్కలన్నీ దీంట్లో వేసుకుని ముందు ఎలా ఫ్రై చేసుకున్నామో అదేవిధంగా మెల్లిగా కలుపుతూ అన్ని పక్కల మనకు స్వీట్ అనేది బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టపడతారు. ఈ షేప్ అనేది మనకు అర్ధచంద్రాకారంలో చూడడానికి చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకమైన స్వీట్లు కాకుండా ఇలా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇట్లా రెడీ చేసిన తర్వాత మన బెల్లం పాకం ఉంది కదా, అది వేడిగానే ఉండాలండి. మీకు చల్లారింది అనిపించుకుంటే కొంచెం వేడి చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు మనం బెల్లం పాకంలో ఇవన్నీ వేయాలి. అప్పుడే మనకు బెల్లం పాకం అనేది ఆ స్వీట్లన్నీ బాగా పీల్చుకుంటాయి. దాని తర్వాత ఒక విధంగా వేసి మొత్తం మనం బాగా స్పూన్తో అయితే కలుపుకోవాలి. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి మనకు. మరి ఎక్కువ స్వీట్ కాకుండా మరి తక్కువ స్వీట్ కాకుండా మధ్యస్థంగా ఉంటుంది. ఇది ఎవరైనా దీన్ని ఈజీగా తినొచ్చు. చూసారు కదా, ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఈ విధంగా మనం వేసిన తర్వాత ఒక స్పూన్తో మొత్తం బాగా లోపల మునిగేంత వరకు వేసుకుందాం మనము. ఎందుకంటే మనం బెల్లం పాకం అనేది మన స్వీట్లో బాగా ఊరాలండి. దీన్ని మినిమం ఒక 2 గంటల సేపు అయినా మనం నానబెట్టేయాలి. అప్పుడే మనకు ఆ స్వీట్లో బెల్లం పాకం అనేది బాగా ఊరి బాగా ఉబ్బుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేస్తున్నాం 2 గంటల తర్వాత. చూసారు కదా, మన yummy yummy tasty tasty juicy juicy sweet అయితే రెడీ అయిపోయింది కదా. చూడ్డానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గులాబ్ జామ్లా ఉంది కదా, షేప్ వేరేలా అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.